ఈ మధ్యనే విడుదలైనటువంటి దురంధర్ సినిమా వెయ్యి కోట్ల రూపాయల క్లబ్లో చేరింది. కేవలం ఇరవై ఒక్క రోజుల్లోనే వెయ్యి కోట్ల కలెక్షన్లను రాబట్టగలిగింది. అది అంటే భారత్లో అలాగే అబ్రాడ్ కలెక్షన్స్ మొత్తం కలిపి వెయ్యి కోట్ల రూపాయల కలెక్షన్లను రాబట్టింది, ప్రభంజనం సృష్టించింది అని మనం చెప్పాలి. బాలీవుడ్కి కూడా, బాలీవుడ్లో పెద్ద పెద్ద స్టార్ డైరెక్టర్లు కూడా అర్థం కాలేదు ఈ సినిమా ఇంత కలెక్షన్లను ఎలా రాబట్టగలిగింది అనేటువంటిది. ఒక ట్రెండ్ సెట్టర్ లాగా ఈ సినిమా నిలిచిపోతుంది అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. మనం ఇంతకుముందు కూడా దురంధర్ మూవీకి సంబంధించి కొన్ని వీడియోస్ చేసాం. ఈ సినిమాని ఒక ఆరేడు ముస్లిం కంట్రీస్లో బ్యాన్ చేశారు. పాకిస్తాన్తో పాటు మరొక ఆరు ముస్లిం దేశాల్లో కూడా బ్యాన్ చేశారు. Bahrain, Kuwait, Oman, Qatar, Saudi Arabia, United Arab Emirates, మొత్తం ఏడు దేశాల్లో దురంధర్ మూవీని బ్యాన్ చేశారు. ఇది కేవలం ఇస్లాం మతాన్ని తప్పుగా చూపించారు, లేకపోతే ముస్లింలు అందరూ ఉగ్రవాదులు అనేటువంటి కోణంలో చిత్రీకరించారు అనేటువంటి రాంగ్ నెరేటివ్స్ బిల్డ్ చేసి పాకిస్తాన్ని కేవలం దోషిగా చిత్రీకరించారనేటువంటి కారణంతో ఈ ఆరేడు దేశాల్లో కూడా దురంధర్ మూవీని నిషేధించారు. అయినప్పటికీ కూడా ఇంత పెద్ద ఎత్తున కలెక్షన్లు రాబట్టడం అనేది పాకిస్తాన్కి, అలాగే ఏ దేశాలైతే బ్యాన్ చేశాయో ఆ దేశాలకు కూడా నిజానికి కుళ్ళుకుంటున్నాయి. ఎలా వచ్చింది, అరే మనం మేము నిషేధించినా కూడా ఇంత పెద్ద ఎత్తున కలెక్షన్ ఎలా వచ్చాయని చెప్పి. ఇండియాలో ఎంత కలెక్ట్ చేసిందంటే కనుక సుమారుగా ఆరు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయల కలెక్షన్లని ఇండియాలో రాబట్టింది. అబ్రాడ్ అంటే అమెరికా, యూకే, కొన్ని మిడిల్ ఈస్ట్ కంట్రీస్, ఆరేడు దేశాలు బ్యాన్ చేసినా మరికొన్ని కంట్రీస్లో బ్యాన్ చేయలేదు. మొత్తం కలుపుకొని అబ్రాడ్ కలెక్షన్స్ మిగతావి దాదాపుగా ఆరు వందల డెబ్బై కోట్ల వరకు ఇక్కడ, మిగతా కలెక్షన్ అన్ని కూడా అబ్రాడ్లో బ్యాన్ చేశారు. అయితే ఈ డైరెక్టర్ చేసినటువంటి ప్రయత్నాన్ని డెఫినెట్గా ఈ సందర్భంగా అభినందించారు. మామూలుగా చాలామంది ఏంటంటే రెండు విషయాల గురించి మాట్లాడుకుంటారు. ఒకటి కమర్షియల్ సినిమా, రెండు మెసేజ్ ఓరియంటెడ్ మూవీస్ అని చెప్తూ ఉంటారు, సందేశాత్మక చిత్రాలు. ఈ సినిమాలో ఆ రెండుటి కలగలిపి, అంటే దీన్ని సందేశాత్మక చిత్రం అనేదానికంటే కూడా హిస్టరీలో ఏం జరిగింది, వాస్తవ సంఘటనల ఆధారంగా తీసినటువంటి దురంధర్ ఇది. పాకిస్తాన్ని ఎక్స్పోజ్ చేశారు ప్రపంచం ముందు, పాకిస్తాన్ టెర్రర్ హబ్గా ఎలా మారింది, ఆ తర్వాత అగ్రెసివ్ నేషనలిజం కూడా, జాతీయవాద భావనను అగ్రెసివ్గా చూపించడం కూడా చాలామందిని ఆకట్టుకుంది, ఆకర్షించింది. పాకిస్తాన్ని ఎక్స్పోజ్ చేశారు, అది కూడా చాలామందిని ఆకట్టుకుంది. ఎందుకంటే పాకిస్తాన్ని ఎక్స్పోజ్ చేయడంతో పాటు మన రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ కానీ, సీక్రెట్ ఆపరేషన్స్ ఎలా చేస్తారు, మన స్పై ఏజెంట్స్ ఎలా పనిచేస్తారు, ప్రాణాలకు తెగించి సంవత్సరాలకు సంవత్సరాలు పాకిస్తాన్లో ఏ విధంగా తలదాచుకుంటారు, ఇవన్నిటిని కూడా కళ్ళకు కట్టినట్టుగా వివరించాడు డైరెక్టర్ ఆదిత్య థార్. ఈ రెండింటి కాంబినేషన్ చాలా వర్కౌట్ అయింది. చాలా వరకు ఏమవుతుందంటే కొన్ని గొప్ప సినిమాలు ఉంటాయి కానీ కలెక్షన్లు రావు, కొన్ని కమర్షియల్ సినిమాలు ఉంటాయి అందులో మెసేజ్ ఏ ఉండదు. కానీ ఈ రెండింటిని కలగలిపి కమర్షియల్ సినిమాలో కూడా ఇంత గొప్ప విషయాన్ని చూపించవచ్చు అని చెప్పి ఆదిత్య థార్ ప్రూవ్ చేశాడు. దీని ద్వారా ఏమవుతుందంటే ఒక ట్రెండ్ సెట్ చేశాడు. అంటే మరికొంతమంది ఫిల్మ్ మేకర్స్కి ఎస్ మనం కూడా ఈ కైండ్ ఆఫ్ సబ్జెక్ట్స్ తీసుకోవచ్చు, బార్డర్ను బేస్ చేసుకుని, సరిహద్దును బేస్ చేసుకుని వార్ బేస్డ్ మూవీస్ చాలా వచ్చాయి బాలీవుడ్లో. బట్ ఇది వార్ బేస్డ్ మూవీ అని మనం చెప్పలేం. కానీ చాలా విషయాలు ఇందులో మిళితం చేశారు. పర్ఫెక్ట్ టైమింగ్ కూడా కలిసి వచ్చింది. ఈ మధ్య కాలంలో నేషనల్ సెక్యూరిటీ గురించి పర్టికులర్గా పహల్గామ్ అటాక్ తర్వాత పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. నేషనల్ సెక్యూరిటీ, ఉగ్రవాదము, ఇంటర్నల్ థ్రెట్స్ ఇలాంటి టాపిక్స్ పైన దేశవ్యాప్తంగా ప్రజలు చర్చించుకుంటారు. అలాంటి టైంలో ఈ సినిమా విడుదల కావడం కూడా ఇంత పెద్ద సక్సెస్ కావడానికి ఒక కారణంగా మనం చెప్పుకోవచ్చు. నేషన్ ఫస్ట్ నెరేటివ్ అనేది చాలా స్ట్రాంగ్గా వినిపించింది. దేశమే ఫస్ట్, తర్వాతే మతమైనా ఏదైనా ఏదైనా కూడా. అజిత్ అజిత్ దోవల్ గారి క్యారెక్టర్ కావచ్చు, మిగిలిన కొంతమంది సీక్రెట్ ఏజెంట్స్ ఏ విధంగా పనిచేశారు, పాకిస్తాన్లో ఏ విధంగా పాకిస్తాన్ కుట్రల్ని భగ్నం చేశారు, అవన్నీ కూడా చాలా కళ్ళకు కట్టినట్టుగా వివరించారు. కాబట్టి అది చాలా ఆకట్టుకుంది, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భారతీయులను బాగా ఆకట్టుకుంది. ఆ యొక్క కాన్సెప్ట్ చాలా మందికి నచ్చింది. అంతేకాకుండా స్లీపర్ సెల్స్ కానివ్వండి, అర్బన్ రాడికలైజేషన్, ఐడియాలజికల్ వార్ఫేర్, ఇవన్నీ కూడా చాలా చక్కగా, అందుకని చాలా నిడివి కూడా చాలా three and half hours movie ఇది అయినప్పటికీ కూడా ప్రజలు దీనికి జేజేలు పలికారు, హ్యాట్స్ ఆఫ్ చెప్పారు. సో డెఫినెట్గా ఈ మూవీ సక్సెస్కి అవే కారణాలని నాకు అనిపిస్తుంది. డెఫినెట్గా మరెన్నో మూవీస్ ఈ బేస్డ్ ఈ ఇలాంటి నెరేటివ్స్తో రావడానికి ఇది ఒక ట్రెండ్ సెట్ చేసిందని మనం చెప్పుకోవచ్చు. మరి మీ అభిప్రాయాలు కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో పెట్టండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, పది మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.